అర్ధరాత్రిన అత్యవసర పరిస్థితిని గతంలో కాంగ్రెస్ ఇందిరాగాంధీ గారి నాయకత్వంలో ఎమర్జెన్సీని ప్రవేశపెట్టారు యాభై సంవత్సరాలు అవుతుంది ఈ సందర్భంలో ఆ రోజు ఎందుకు ఎమర్జెన్సీ పెట్టాల్సి వచ్చింది దానివల్ల ఈ దేశంలో ప్రజాస్వామ్యానికి రాజకీయ వ్యవస్థకి ఎంత హాని జరిగింది ప్రజలు ఎన్ని ఇబ్బందులు పడ్డారు వీటన్నిటిని మరొకసారి జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలంటే అటువంటి మరో ప్రమాదం ఈరోజు బీజేపీ మోడీ గారి నాయకత్వం దేశానికి తెచ్చింది ఎమర్జెన్సీ కన్నా మించిపోయిన పద్ధతిలో ఈరోజు ప్రజాస్వామ్యానికి లౌకికవాదానికి ఈ ప్రభుత్వం దెబ్బతీస్తుంది ఆ రోజు ప్రతిపక్షాలన్నీ కలిసి ప్రజలందరూ కలిసి ఎమర్జెన్సీని ఏ రకంగా వెనక్కొట్టి ప్రజాస్వామ్యాన్ని రక్షించుకున్నారో ఈరోజు మళ్ళీ లౌకికవాదాన్ని ప్రజాస్వామ్యాన్ని ఫెడరలిజాన్ని రక్షించుకోవడానికి మళ్ళీ అటువంటి ఒక పెద్ద పోరాటం చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి ప్రజలకి మేము చెప్పాలని చెప్పి అనుకున్నాం అప్పటి పరిస్థితికి ఇప్పటి పరిస్థితికి పోల్చి ప్రజల యొక్క కర్తవ్యాన్ని అలాగే ప్రతిపక్షాల యొక్క ఐక్యంగా కృషి చేయాల్సిన కర్తవ్యాన్ని కూడా ప్రజల ముందు ఉంచాలని చెప్పి అనుకున్నాం ఆ సందర్భంలో కూడా దేశవ్యాప్తంగా ఆ యాభై సంవత్సరాల ఎమర్జెన్సీ పాలనకు సంబంధించిన విషయాలను చెప్పడానికి కేంద్ర కమిటీ నిర్ణయం తీసుకుంది ఇక మూడవ విషయం తాజాగా ఇజ్రాయెల్ ఇరాన్ మీద దాడి చేసింది దాని యొక్క అణు కర్మాగారాల ప్రాంతాల మీద బాంబులు వేశాయని చెప్పేసి చెప్పింది దానికి ప్రతిగా ఇరాన్ మిసైల్స్ని ప్రయోగించి ఆ రకంగా ఇజ్రాయెల్ పట్టణాల మీద దాడి చేస్తుంది ఇది ఇప్పటి వరకు కొనసాగుతూ ఉంది ఇంకా తీవ్రమవుతూ ఉంది ఆ రెండు దేశాల మధ్య యుద్ధం తీవ్రమైతే ప్రపంచానికి ప్రపంచ ఆర్థిక వ్యవస్థకి చాలా ప్రమాదం జరిగే అవకాశం ఉంది అందుకనే ఆ యుద్ధం వెంటనే ఆగిపోవాలని చెప్పేసి సిపిఎం కోరుకుంటుంది ఈ యుద్ధానికి కారణమైన ఇజ్రాయల్ని ఈరోజు ప్రపంచ దేశాలు దాన్ని ఒంటరిపాటు చేసి యుద్ధానికి బాధ్యత వహించిన ఆ బాధ్యత వహించాల్సిందిగా ఇజ్రాయల్ని ఒత్తిడి చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి మేము భావిస్తున్నాం దురదృష్టవశాత్తు భారతదేశ ప్రభుత్వం ఈరోజు ఇజ్రాయెల్కి మద్దతుగా వ్యవహరించే పద్ధతిలో ఈరోజు ఉన్నది దాడి చేసిన వారిని దాడి గురవుతున్న వారిని ఒకే గట్ట ఘాటు కట్టి వ్యవహరించే పద్ధతిలో భారతదేశం ఉంది ప్రకటన ఈరోజు అమెరికాకి ఏమాత్రం చురుకుదనం లేకుండా చురుకు తగలకుండా బాధ కలగకుండా ట్రంప్ గారికి ఇష్టపూర్వకంగా ఉండే పద్ధతిలో భారతదేశం వ్యవహరిస్తుంది విశ్వగురువు అని చెప్పేసి ప్రకటించుకుంటుంది కానీ అమెరికా యొక్క తొత్తుగానో లేకపోతే అమెరికాకి అనుకూలంగానో వ్యవహరించే పత్తిలో ఐక్యరాజ్య సమితిలో కానీ బయట కానీ వ్యవహరించే పత్రలో వ్యవహరిస్తుంది ఈరోజు ఇరాన్తో మనకు ఆర్థిక సంబంధాలు చాలా గరిష్ట స్థాయిలో ఉన్నాయి స్నేహపూర్వక సంబంధాలు ఉన్నాయి ఈరోజు అని చెప్పేసే ఓడ్రేవ్ని మనం అక్కడ నిర్మిస్తున్నాం అత్యధిక భాగం మన యొక్క క్రూడ్ అవసరాలు ఆయిల్ అవసరాలని మనం ఇరాన్ నుంచి తెచ్చుకుంటున్నాం అటువంటి దశలో ఈరోజు ఇరాన్ మీద ఇజ్రాయెల్ దాడి చేస్తుంటే దాన్ని నిర్ద్వందంగా ఖండించాల్సింది పోయి ఈ రకంగా అమెరికా యొక్క దాసోహం అయిపోయి వ్యవహరించడం అనేది తీవ్రంగా ఖండిస్తున్నాం ఇది భారత ప్రయోజనాలకి నష్టం భారత ప్రజలకి నష్టం ఇప్పటికే పది శాతం క్రూడాయిల్ ధరలు పెరిగిపోయినాయి దాని యొక్క పర్యవసానంగా మనం ఎనభై శాతం దిగుమతి మీద ఆధారపడే మన ఆయిల్ నిల్వల యొక్క ధరలు విపరీతంగా పెరిగిపోతాయి మన యొక్క ప్రజలు ఇబ్బందులకు గురవుతారని చెప్పేసి మనం గమనించాలి అందుకనే కేంద్ర ప్రభుత్వం తన వైఖరిని మార్చుకొని ఈరోజు ఇజ్రాయెల్ తోటి ఉండే సంబంధాలు కూడా తెగదెంపుకోవాల్సిన అంత తీవ్ర స్థాయి ఉంది కాబట్టి ఆ ఇజ్రాయల్ని ఖండించాలని దాని దాడిని ఖండించాలని చెప్పేసి మా పార్టీ డిమాండ్ చేస్తుంది ఈ సందర్భంలో మరొకసారి మోడీ మళ్ళీ భారతదేశం తాను చెప్పినట్టు విన్నట్టుగా తన మాట వినే ఈరోజు పాకిస్తాన్ తోటిని వడంబడికి చేసుకున్నట్టుగా మరొకసారి చెప్పారు అంటే మరీ ఈరోజు బీ మోడీ గారు బీజేపీ ప్రభుత్వం మరొకసారి అబద్ధం చెప్పిందా అని చెప్పేసి ప్రజలకు అనుమానం కలిగే అవకాశం ఉంది వీటన్నిటిని నివృత్తి చేయాల్సి ఉంది వీటిని నివృత్తి చేయడానికి పార్లమెంటే వేదిక ఆ పార్లమెంట్ సమావేశాన్ని వేయడానికి నిరాకరిస్తుంది అందుకని వెంటనే పార్లమెంట్ సమావేశం వేసి ఈ వాస్తవాలన్నింటినీ చెప్పాలని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాం ఇవి కేంద్ర కమిటీ నిర్ణయాలు వీటిని మీ దృష్టికి నేను తీసుకొస్తున్నాను పార్లమెంటు ప్రజలు ఎన్నుకున్నది పార్లమెంట్ సభ్యులు అక్కడ ఉన్నారు పార్లమెంట్ ముందు ప్రకటన చేయడం అంటే అది ప్రభుత్వ ప్రకటన బయట ఇప్పటి వరకు ప్రధానమంత్రి గారు సూటిగా మాట్లాడలేదు అటువంటి నేపథ్యంలో పార్లమెంట్ యొక్క విలువను గమనించి అక్కడైనా వాస్తవాలు చెప్తారేమో చెప్పి ఆశ ఇప్పుడు పార్లమెంట్ మీద ఇంకా నమ్మకం పోలేదు కాబట్టి ఆ వేదిక నుంచి అక్కడ ప్రశ్నించేదానికి అడిగేదానికి కొన్ని అవకాశాలు ఉంటాయి కాబట్టి అందుకనే పార్లమెంట్ సమావేశం వేసి అక్కడ కూడా నిజాలు చెప్తారా లేదా అని చెప్పేసి తెలియదు కనీసం అక్కడ ప్రశ్నించి ప్రతిపక్షాలు తమ బాధ్యతను నెరవేర్చేదానికి ప్రజల ముందు తమ అభిప్రాయాలు చెప్పేదానికి ఒక అవకాశం వస్తుంది అందుకనే పార్లమెంట్ సమావేశాలు వేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం అది బీజేపీ ప్రభుత్వం యొక్క నిరంకుశత్వం అయినా పార్లమెంట్ సమావేశం జరిగితే ఎందుకంటే అది ప్రజలకు జవాబుదారీతనం ఆ జవాబు కూడా మోడీ గారు గతంలో నిరాకరించారు మనపుడు విషయంలో ఇప్పుడు కూడా అటువంటిది నిరాకరిస్తారా లేదా బయటే పొగుడుకు తనం తాను పొగుడుకుంటూ తన తాను గొప్పలు చెప్పుకుంటూ తిరుగుతారా లేకపోతే పార్లమెంట్ ముందు వాస్తవాలను చెప్తాడని ప్రజలు అర్థం చేసుకుంటారు ఓకే థ్యాంక్ యూ అందరూ లంచ్ ఏర్పాటు చేశారు అందరూ కూడా